ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. C M down down, C M down down, C M down down. ఏక్ టమాటా కచ్చా హై, రేవంత్ రెడ్డి లుచ్చా హై, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. కేసీఆర్ గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి లుచ్చా హై, రేవంత్ రెడ్డి లుచ్చా హై. एक टमाटर कच्चा है, रेवंत रेड्डी लुच्चा है। एक टमाटर कच्चा है, रेवंत रेड्डी लुच्चा है। వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన. వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన. వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన. C M down down, C M down down. Ganapati Bappa Morya. కావాలయ్యా యూరియా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. Down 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 down. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన. వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన. వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన. Down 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 C M down down C M. C M down down, C M down down, C M down down. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. C M down down, C M down down, C M down down. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ నాయకత్వం, ప్రశాంత్ నాయకత్వం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
మీ రాజ్యం దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, వద్దురా నాయన, వద్దురా నాయన. గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా. జై తెలంగాణ. జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, బ్యాగుల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బ్యాగుల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వద్దురా నాయన, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన, కాంగ్రెస్ పాలన.
మళ్ళీ
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
లాగులు గుంజేస్తాం నాలుగే గివే. ఒక ముఖ్యమంత్రి మాట్లాడే భాష, ఒక ఫోర్ ట్వంటీ గారు మాట్లాడే భాషలు గివా. బిడ్డ మేము ఒకటే చెప్తా ఉన్నాం, కాళేశ్వరం కూలలేదు. ఏడా కూడా ఒక రెండు పిల్లర్లు పలుగులు వచ్చినాయి మాత్రం అంతే. ఆడ అగరోద్దీన్ ఓవైసీ మొన్ననే అసెంబ్లీలో ఆయన మాట్లాడాడు, మీ కమిటీకి ఖర్చు మూడు మూడు వందల కోట్లు అయింది, ఆ మూడు వందల కోట్లు మీ కమిటీ ఖర్చు పెట్టిన పైసల్ని ఆ పిల్లర్ల ఖర్చు పెడితే బాగా అవుతుండే కదా అని చెప్పి అడిగిండు. అని సమాధానం చెప్పలేక ఎరికుక్కలే కోర్రి అసెంబ్లీలో నేను సిబిఐకి అప్ప చెప్తున్నాను పారిపోయిన దొంగ. ఇవాళ నువ్వు కేసీఆర్ మాట్లాడేంత మొగోడు అయినావు, గోడలకు సున్నం వేసుకున్న దొంగ, అడ్డంగా దొరికిన దొంగ, నోట్ల గడ్డలతో అడ్డంగా దొరికిన దొంగ, ఈ రాష్ట్రానికి పట్టిన శని, ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రపు ముండకొడుకు నువ్వు. నిన్ను తప్పకుండా రానున్న రోజుల్లో గోరిగట్టుడు పక్క తెలంగాణ ప్రజలు నీకు సురుకు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు బిడ్డ, కాసుకో. మేము కూడా రెడీగా ఉన్నాం. కేసీఆర్ జోలికి కానీ మా నాయకులకు జోలికి కానీ వచ్చినామనుకో కొడుక నేను పాతి పెట్టుడు మాత్రం నిజం. ఇది మేము బాల్కొండ కాన్స్టిట్యున్సీ కార్యకర్తల తరఫున నీకు హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. మాతో పెట్టుకుంటే రెండు వేల ఒకటి నుంచి ఓడోడు ఏమైందో అందరికీ తెలుసు, నువ్వు కూడా ఏమైతావో కూడా నీకు తెలుసు. కాబట్టి బిడ్డ తస్మా జాగ్రత్త, మా జోలు రాకు, మర్యాదగా నీ ఏం హామీలు ఇచ్చినావో దొంగ హామీలన్నీ నిలబెట్టుకో, ప్రజలకు పనిచేయి, కేసీఆర్ కంటే మంచి పేరు తెచ్చుకో. ఇది తెలివి. దొంగ ముండ కొడుకు లెక్క దొంగ మాటలేంద్రా, ఆడిగుంలో లెక్క ఆడి మాటలేంద్రా, ఆడిగుండ ముండ కొడుక అన్ని దొంగ మాటలే, అన్ని లపంగ మాటలే, అన్ని బూతు మాటలే, అన్ని లుచ్చ మాటలే. కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలు ఉండి కుక్క మాటలు, కుక్కలంజ కొడుక కుక్క మాటలు మాట్లాడు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ. బాల్కొండ నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్తలకు, రైతులకు పేరు పేరున తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పదమూడు సంవత్సరాలు, సుమారుగా పద్నాలుగు సంవత్సరాలు కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన చరిత్ర తెలంగాణ యావత్ ప్రజలందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ రాష్ట్ర సాకారానికి నిధులు, ఉద్యోగాలు, ఈ అంశాలపైన తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న కోవలోనే తెలంగాణ ప్రజలందరూ కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పైన అపూర్వమైన నమ్మకంతో అధిక మెజార్టీతో రెండు సార్లు అధికారాన్ని కట్టబెట్టిన సంగతి తెలిసిన విషయమే.
తెలంగాణ రాష్ట్రం రాకన్నా ముందు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పల్లెల్లో మన కాన్స్టిట్యున్సీలో భీమోలు కావచ్చు, మోర్తాడు కావచ్చు, కమ్మరిపల్లి కావచ్చు, పద్నాలుగో సంవత్సరంలో రోడ్ల మీద మహిళలు తాగుదామంటే నీరు లేకుండా బిందెలు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చినటువంటి చరిత్ర మన పద్నాలుగులో కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనుభవించడం చూసినాం మన కళ్ళరింట. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో మన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు అప్పుడు మిషన్ భగీరథకు వైస్ చైర్మన్ గా
కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, ప్రశాంత్ రెడ్డి సూచన మేరకు ఈరోజు ఇక్కడ బాల్కొండ కాన్స్టిట్యూషన్లో రైతుల రైతులు టీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇక్కడ రావడం జరిగింది. నిన్న దొంగ రేవంత్ రెడ్డి గారు ఆదివారం అసెంబ్లీ పెట్టి ఆదివారం అసెంబ్లీ పెట్టి మొత్తం గోదావరి కొట్టుకపోయింది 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 అని ప్రచారం చేసారు తప్ప ఇంకో దాని మీద ఆలోచన లేదు. బీజేపీ నాయకులు అడిగినారు, ఇవాళ ఆదివారం దేని కొరకు పెట్టినావు బిడ్డ, ఇంకా వారం లేదా బిడ్డ నీకు, ఇంకా ఏం చేస్తావు, ఏం ముఖంతో ఇవాళ ఆదివారం మీటింగ్ పెట్టినావు అని బీజేపీ నాయకులు అడిగినారు. మరి హరి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రి హరీష్ రావు గారు వారికి టైం ఇస్తే మరి రెండు నిమిషాలు ఒక మంత్రి గారు దాన్ని డిస్టర్బ్ చేయడానికి దాదాపు యాభై సార్లు కూడా అడ్డంకులు చేసడం జరిగింది. బిడ్డలారా, నేను చెప్తున్నా, ఎవరు మాట్లాడినా అందరికి కూడా జవాబు చెప్పే శక్తి ఉన్నది. నేను ప్రిపేర్ అయిన బిడ్డల ఆషామాష కాదని కూడా వారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఆ మాట చెప్పంగానే మంత్రులు మంత్రులు గారు ఇక్కడ ముఖము ఇక్కడ ముఖం ఇక్కడ ముఖం చూసుకున్నారు. మిత్రులారా, మనం అందరం టీవీలో చూసిండొచ్చు చూసిండొచ్చు, కానీ ప్రజలు చూస్తా ఉన్నారు. బిడ్డలారా, మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు, ప్రతిపక్షాల మీద ఏం మాట్లాడుతున్నారు. ఇవాళ కేసీఆర్ గారు పెద్ద లేకుండా చిన్న లేకుండా రేవంత్ రెడ్డి మూడు పిట్లేడు. ఆ విషయం ఏ విషయం మాట్లాడుతున్నాడు, ఏ రకంగా మాట్లాడుతున్నాడు, నీ పేగులు తీస్తా, నీ బొంద పెడతా మాట్లాడే పద్ధతేనా? ప్రజలారా, ఒకసారి మీరు ఆలోచించిన అవసరం.
కూడా అందించిన ఘనత గౌరవ కేసీఆర్ గారిది, ప్రశాంత్ అన్న గారిది అని మేము తెలియజేస్తున్నాం. నిజంగా రేవంత్ రెడ్డి గారు మీకు దేవుడు ఒక వరం ఇచ్చిండు. అడ్డు మారు గుడ్డు దెబ్బగా నువ్వు సీఎం అయినావు. నువ్వు ప్రజలకు మేలు అయ్యు, రైతులకు మేలు అయ్యు. కేసీఆర్ గారితో పోటీ పడు. కేసీఆర్ గారు చేసిన పనులకు ఇంకెక్కువ ఎంతో పోటీ పడు, కానీ ఉన్న ఊడగొడతా అనుకోకు నువ్వు. గోదావరి జలాలు ఏపీకి కట్టబెడుతున్న ఒక పాడు ఆలోచనలు బంద్ చేయి. నిజంగా తెలంగాణ రైతులను కేసీఆర్ గారు ఏ విధంగా బలపరిచిండో అంతకంటే ఎక్కువ బలపరుస్తున్న ఆలోచన చేయి. నువ్వు వేసిన కాంగ్రెస్ పనిలో ఎంతో మంది నలిగిపోతుర్రు. అందులో బాధితులు నేను లక్ష లక్ష రూపాయల వరకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసిన అన్నావు. నలభై వేల రుణమాఫీ కాలేదు. నువ్వు ఎక్కడ చేసినావు? ఊరులో ఎన్నో అప్లికేషన్లు ఇచ్చినా తూతు మంత్రంగా దాటిపోతున్నావు. మీకు బుద్ధి చెప్పే దినం వచ్చింది. స్థానిక ఎలక్షన్లు వచ్చినాయి. ప్రజలు చదువురాని దద్దమ్మ నుండి ముసలమ్మ మొదలుకొని ప్రతి ఒక్కరికి అర్థమైంది నీ యొక్క అద్భుతమైన పాలన ఏందని. నిజంగా జ్ఞాపకం చేసుకో. ప్రతి యూరియా కొరతలో రైతులు ఎంతో కష్టాల చేత కాలం లేట్ అయి వర్షాలు లేట్ అయి పంటలు వేసుకున్నాని ఇప్పటి వరకు యూరియా అందిందలేదు. ప్రజలు కష్టాలు పడుతుర్రు. వేసిన పొలాలు కాలం కన్నా ముందే మందులు ఎల్లక ఈనిపోతున్నాయి, యూరియా అందలేదు. నీ పాలన జ్ఞాపకం చేసుకో. రైతు విషయంలో నువ్వు ఆలోచించింది ఏంది? పుట్టకచ్చిపోతున్న పొలాల గురించి ఇప్పుడు నువ్వు నువ్వు ప్రజలకు ప్రజల గురించి ఇప్పుడు నువ్వు ప్రయాసపడితే ప్రయోజనం లేదు. అది ముందుగానే కావలసినటువంటి యూరియాను కేసీఆర్ గారు వేల మెట్రిక్ టన్నుల యూరియాను ముందుగానే సమకూర్చిర్రు. మీరు ఆలోచన మర్చిర్రు. కేసీఆర్ గారు ఆనవాళ్ళే తీసేస్తున్న ఆలోచన మీద పడ్డారు, అభివృద్ధిని మర్చిపోయిర్రు. దయచేసి తెలంగాణ రైతుల విషయంలో జ్ఞాపకం చేసుకుని మేలు ఏమని కోరుతూ మేము ముందు కొనసాగుతున్నాం. కాళేశ్వరము ప్రతి ఒక్క రైతు కావాల్సిందే. కాళేశ్వరం విషయంలో కాళేశ్వరం కట్టడమే ఒక అద్భుతము. దాని విషయంలో the dynamic leader Harish Rao గారు చేసినటువంటి ప్రతిపాదన గొప్పది, ఎప్పుడు తప్పు కాదు. నిజంగా ఆయన తిన్నది మరియు ఆ చేసిన పనిని కొనియాడి ఆ కుంగిన యొక్క పిల్లర్లను తిరిగి రిపేర్ చేయమని కోరుతూ ప్రతి రైతుకు నువ్వు నీళ్లు అందించాలని కోరుతూ ప్రభుత్వానికి మేము మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై ప్రశాంతన్న, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం. నేటి సమావేశానికి విచ్చేసిన రైతులకు, కార్యకర్తలకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి కాళేశ్వరం మీద జరుగుతున్న రచ్చ ఇది అందరికి తెలిసిందే. ఎప్పుడైతే ప్రగతి భవన్ లో అడుగు పెట్టిండో రేవంత్ రెడ్డి అన్నాడు, కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా వేస్తున్నాడు. ఇది పర్పస్ఫుల్ గానే ఎన్నో పిల్లర్లున్నా జర్రికి ఒక కాలు ఇరిగిపోతే జర్రి అనడాగదు, జర్రి పరిగెత్తుతుంది. వందల పిల్లర్లున్న కా ఆ యొక్క కాళేశ్వరాన్ని ఒక ఒక కాలు ఇరిగిపోయిన ఒక పిల్లర్ గుంగిందని, మూడు పిల్లర్లు ఉంది అని కాళేశ్వరమే కథం అయిపోయింది, వేల కోట్లు తిన్నాడని దుష్ట ప్రచారం చేస్తున్న రేవంత్ రెడ్డికి ఒక రైతుగా మేము అడుగుతున్నాం, ఒక పిల్లర్ ద్వారా రేవంత్ రెడ్డి ఆ యొక్క కాళేశ్వరం ఆగిపోదు. ఎన్నో వేల ఎకరాలు నడిపి వేల ఎకరాలు నడపడానికి ఒక మహోన్నతమైన ఆలోచన చేత ప్రజలు పాడుబారిన మోడుబారిన భూములను చూసి ఆత్మహత్యలకు పాల్పడితే వారి కన్నీటి కాదని చూసిన రేవంత్, కన్నీటి కాదని చూసిన కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలు మాడిపోతుంటే, తెలంగాణ భూములు ఎండిపోతుంటే, తెలంగాణ బిడ్డలు చెట్టుకు పుట్టుకు నిజంగా ఉరి తాడుగా ఉరి కొయ్యలుగా మారిపోతుంటే వారి బాధలు తీర్చడానికి, వారి కన్నీటి తుడవడానికి కేసీఆర్ గారు ఒక మహోన్నతమైనటువంటి ఆలోచన చేత రివర్స్ పంపింగ్ ద్వారా కాళేశ్వరం నీళ్లు ఎంత ఎత్తుపైన ఎక్కించాలని చెప్పేసి ప్రతి రైతు కన్నీరు తుడవాలని చెప్పేసి ఎంతో మహోన్నతమైన ఆలోచనలు చేస్తే నేడు రైతులను తిరిగి అదే ఉరికొయ్యకు ఉరిదీయాలని, అదే పాడుపడ్డ భూమి వేయాలని నువ్వు పండుతున్న పన్నాగాన్ని ప్రతి రైతు ఈ నేడు దినంలో విమర్శిస్తున్నారు. కాళేశ్వరం ఏడా, ఈ బాల్కొండ ఏడా? రివర్స్ పంపింగ్ ద్వారా వేల